మార్కాపురం అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, అసత్య ప్రచారాలు నమ్మొద్దని, ప్రతి గడప వద్దకు వెళ్లి వార్డు ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు మన ఊరు మన ఎమ్మెల్యే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఏడు మరియు ఎనిమిదో వార్డులలో మన ఊరు మన ఎమ్మెల్యే కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏడు ఎనిమిది వార్డులలో శాసనసభ్యులు పర్యటించారు. ప్రతి గడప వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ రెండు మూడు రోజుల్లోనే సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం అసంపూర్తిగా పనులను చేశారని, కాంట్రాక్టర్లు పూర్తిగాని పనులకు పూర్తి చేసినట్లుగా నిధులను తీసుకున్నారు తప్ప ఎక్కడ పనులను పూర్తి చేయలేదని కాంట్రాక్టర్లు మరియు అధికారులతో మాట్లాడి వార్డు సమస్యలను, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని కందుల అన్నారు. అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ వార్డులలో వితంతు పింఛన్లు లేవని, సాగర్ పైప్ లైన్ అసంపూర్తిగా ఉన్నాయని, కొంత ప్రాంతం రోడ్డు లేవని, నడవడానికి ఇబ్బందిగా ఉందని స్థానిక ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చినట్లు తెలిపారు. వార్డులలో తప్పకుండా ఆ సమస్యలను పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సమస్యలన్నింటినీ రెండు మూడు రోజుల్లో పరిష్కరిస్తానని అన్నారు. వార్డులలో ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఆ పని జరిగిందని ప్రజలు అనుకోవాలి తప్ప పని జరగలేదని ప్రజలు అనుకోకుండా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఏడు ఎనిమిది వార్డులలో ఎక్కువ శాతం కూలి పనులు చేసుకునేవారు తమ జీవనోపాధి కోసం ఎంతో కష్టపడుతున్నారని, సొంత ఇల్లులు సైతం లేవని, గత ప్రభుత్వం పెన్షన్లు సైతం తొలగించి వారిని ఇబ్బందులకు గురి చేశారని, ఒకరి ఆస్తులకు మరొకరు వారి పనులను విధించుకొని వారికి పన్నులు సైతం లేకుండా వారి ఆస్తులను ఆక్రమించుకునే విధంగా చేస్తున్నారని, మూడు సంవత్సరాలుగా ప్రభుత్వ అధికారులు మరియు గత ప్రభుత్వ పాలకుల చుట్టూ తిరిగిన జరగని పనులను ముప్పై రోజుల పూర్తి చేసి కూటమి ప్రభుత్వ విజయాన్ని చూపిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. అక్రమంగా ఆన్లైన్లో ఒకరి ఆధార్ నెంబర్పై మరొకరి ఆస్తులను పెట్టుకోవడంతో వారికి ప్రభుత్వం నుంచి అందవలసిన సదుపాయాలు అందనందువల్ల ఆ కుటుంబం మూడు సంవత్సరాలుగా అనుభవిస్తున్న శోభను ముప్పై రోజులు పరిష్కరించి వారికి న్యాయం చేస్తానని కందుల హామీ ఇచ్చారు. వార్డులలో పర్యటిస్తున్న కందులకు ఎక్కడ చూసినా తమ సమస్యలను చెబుతూ ముసలి ముతక బోర్న విలపిస్తున్నారు. తినడానికి తిండి సైతం లేని వారికి పెన్షన్లను తొలగించడం బాధాకరమని, కూటమి ప్రభుత్వం త్వరలోనే వారికి పెన్షన్లను మంజూరు చేస్తుందని భరోసా ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ వక్కలగడ్డ రాధిక మల్లికార్జున, మార్కాపురం నియోజకవర్గ pool management cluster incharge Kandula Ramireddy, మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ గుంటక సుబ్బారెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన ఊరు మన ఎమ్మెల్యే కార్యక్రమం ఈరోజు ఏడు ఎనిమిది వార్డులలో పూర్తి చేశాం. ఈ ఏడు ఎనిమిది వార్డులు రెండు కూడా కలిసి ఉంటాయి. అందుకని ఈరోజు మొత్తం కూడా కొద్దిగా సమయం తీసుకొని రెండు వార్డులు పూర్తి చేయడం జరిగింది. ప్రధానంగా ఈ వార్డులో కొందరికి యాక్చువల్గా వితంతువులైనటువంటి వారికి పెన్షన్ లేవని, అలాగే చాలా వరకు పైపులు లీకేజ్ అవుతా ఉన్నాయని, సాగర్ వాటర్ ఇన్కంప్లీట్గా పూర్తి చేసిపోవడం వల్ల నీళ్ళు ఎక్కట్లేదని, అలాగే ఒక రెండు మూడు చిన్న చిన్న రోడ్లు బాగా డ్యామేజ్ అయిపోయినాయి. ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు డ్యామేజ్ అయిపోయినాయి, నడవటానికి పూర్తిగా ఇబ్బందిగా ఉందని చెప్పి ప్రజలు ఆ సమస్యను మా దృష్టికి తీసుకొని వచ్చారు. తప్పకుండా వాటిని పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చాం. ఈ పనులు కూడా with in the two three డేస్లోనే కంప్లీట్ అయ్యే విధంగా చర్యలు చేపడతాం. ఎందుకంటే మేము తిరుగుతూ ఉన్నాం, ఏదో అటు వచ్చిపోయినాడు ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోయినాడు అంతేగాని ఏం పనులు జరగలేదు అనేటువంటి భావన ప్రజల్లో కలగకూడదు. ప్రజలకు ఒక ప్రజాప్రతినిధిగా వచ్చినప్పుడు ప్రజలకు మాకు ఇది జరిగింది ఎమ్మెల్యే రావడం వల్ల, లేదంటే మాకు ఇది జరిగింది ఫలాని అధికారులు రావడం వల్ల అనేటువంటి భావన ప్రజల్లో కలగాల. అందుకని మేము కూడా అవసరానికి అనుగుణంగా ఎక్కడైతే ఏదైతే ఎమర్జెన్సీగా చేస్తే ప్రజలు హ్యాపీగా ఉంటారో అటువంటి కార్యక్రమాలను తీసుకొని ఇమీడియట్గా చేసుకుంటూ పోతా ఉన్నాం. వీళ్ళు అడిగినటువంటి పైప్ సమస్యలు, అలాగే వాటర్ లీకేజ్ సమస్యను కూడా తక్షణమే పరిష్కరిస్తాం. ఆ రోడ్డు కూడా ఈ టెండర్లలో ఆ రోడ్డును పెట్టించి శాంక్షన్ చేయించి త్వరలో ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మా వార్డు ప్రజలకు మాటిస్తా ఉన్నాం. Thank you.